నిన్న మొత్తము హాట్ టాపిక్ అంతా కొండా సురేఖకు సంబంధించినటువంటి హాట్ టాపిక్ నడిచింది. సో ఆమె మంత్రి పదవిని ఆ మంత్రి క్యాబినెట్ నుంచి ఆమెను బర్తరఫ్ చేస్తారనేటువంటి చర్చ బాగా నడిచింది. సో దాంతోపాటు నిన్న ప్రియాంక గాంధీ కూడా అమలకి కాల్ చేసింది అన్నటువంటి చర్చ కూడా బాగా గాంధీ భవన్ నుంచి వస్తున్నటువంటి లీకులు చెప్తా ఉన్నాయి. దాంతోపాటు కొండా సురేఖని ఆమె మీద చర్యలు తీసుకుంటాం తప్పకుండా అని చెప్పేసి అమలకు ప్రియాంక గాంధీ హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. సో రేపు ఇవాళ 5వ తారీఖు, రేపు 6వ తారీఖు నాడు ఢిల్లీకి వెళ్తా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో కాబట్టి మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనని దేనికోసం పిలుస్తూ ఉన్నారు, ఎందుకు పిలుస్తా ఉన్నారు ఇంకా క్లారిటీ లేదు. దేనికోసం ఢిల్లీకి పోతా ఉన్నారు ఇంకా క్లారిటీ లేదు. మరి మేబీ దానికోసమే వెళ్తా ఉన్నాడా, క్యాబినెట్ నుంచి మనం తొలగించేటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే ఇప్పటికే జాతీయ స్థాయిలో ఇక్కడక్కడ కాదు, మొత్తం ఓవరాల్గా నేషనల్ వైడ్గా సురేఖ వ్యాఖ్యలతోటి, Konda Surekha వ్యాఖ్యలతోటి కాంగ్రెస్ పార్టీ బర్బాజ్ అయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దేశవ్యాప్తంగా ఇటు నేషనల్ మీడియాలో కావచ్చు, నేషనల్ మీడియా ఛానల్లో కావచ్చు, అధికార ప్రతినిధులు ఎవరుతుంటారో కాంగ్రెస్ పార్టీకి అధికార ప్రతినిధులు కనీసం తలెత్తుకోలేని పరిస్థితి. వాళ్ళు కూడా టీవీల సాక్షిగా క్షమాపణలు అడుగుతున్నటువంటి పరిస్థితి, సురేఖ వ్యాఖ్యలను ఖండిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఈ మొత్తం నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము దేశవ్యాప్తంగా గెలవాలనుకుంటున్నటువంటి జాతీయ కాంగ్రెస్ పార్టీ కొంత తలనొప్పిగా మారింది. ఒకవైపు బుల్డోజర్ రాజకీయం కావచ్చు, మరొక వైపు ఎమ్మెల్యేల ఫిరాయింపు కావచ్చు, మరొక వైపు Konda Surekha చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు. గతంలో బీజేపీలో ఉన్నటువంటి కంగనా రనౌత్ కానీ ఇట్లాంటి వాళ్ళందరూ ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఆమె మీద కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రమైనటువంటి దాంతో విమర్శలు చేస్తూ ఉంటుంది. ఇట్లా ఉంటుంది వీళ్ళ బీజేపీ వాళ్ళ తరీకా అని చెప్పి. సేమ్ అదే తరహాలో ఇప్పుడు Konda Surekha కూడా వ్యాఖ్యలు చేయడంతో ఇది చిలికి చిలికి గాలివాన లెక్క మారి మొత్తం దేశవ్యాప్తంగా అదైతున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు రేవంత్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి అనుచరులు కానీ, సోషల్ మీడియాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఒక విషయాన్ని గమనించాలి. నిజంగా అంటారు కదా, కాలం చాలా గొప్పది, కాలం చాలా విలువైనది, చాలా సమాధానం చెప్తుంది, కాలమే సమాధానం చెప్తుంది అని చెప్పేసి. ఏదైతే నేను నిన్న నైటు ట్వీట్ కూడా చేయడం జరిగింది, ఏ రూమర్స్ అయితే క్రియేట్ చేసి ఆ రూమర్స్ తోటి కేటీఆర్ను డీగ్రేడ్ చేద్దాము, ఆయనని పలుచన చేద్దామన్నటువంటి ప్రయత్నం చేసిర్రో, ఇవాళ అవే రూమర్స్ కాంగ్రెస్ పార్టీ మెడకు చుట్టుకున్నాయి. కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా ఎండగడతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని ఇలా నేషనల్ మీడియా కూడా చాలామంది మేధావులు కావచ్చు, నేషనల్ మీడియా కావచ్చు, లేకపోతే వివిధ రకాల రాజకీయ ప్రముఖులు కావచ్చు, వివిధ రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు కావచ్చు, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని వేలెత్తి చూపిస్తూ ఉన్నారు, ఏకి పారేస్తూ ఉన్నారు. సో ఇవాళ తుడుచుకోలేకపోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఆయన హర్యానాకు పోయి మన రాహుల్ గాంధీ గారు నీతులు చెప్తా ఉన్నారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇక్కడ బుల్డోజర్ రాజకీయం చేస్తూ ఉంది, ఇక్కడ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం చేస్తూ ఉంది. అట్లాగనే మహిళలతోటి, మహిళా మంత్రులతోటి ఇతర మహిళల మీద ఇలాంటి ఏమంటే చిల్లర వ్యవహారం కామెంట్లు చేస్తూ ఉంది. సో ఈ మొత్తం నేపథ్యంలో ఈ మొత్తం నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఒక డిఫెన్స్లో పడిపోయిందని చెప్పాలి. అందుకే ఆ డిఫెన్స్ నుంచి బయటపడడం కోసం, ఎందుకంటే అన్నింటికంటే ముఖ్యంగా ఏంటంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఏదైతే టాలీవుడ్ ఉందో, టాలీవుడ్ ప్రముఖులందరూ కూడా Konda Surekha వ్యాఖ్యలను ముక్త కంఠంతో ఖండించారు. అంటే ఆమె వ్యాఖ్యలను ఎవ్వరు కూడా సమర్థించలేరు. ఒక్క నట్టి కుమార్ లాంటి బేవర్స్ బ్యాచ్ తప్ప ఎవరు కూడా ఆమె వ్యాఖ్యలను ఖండించలేదు. ఎందుకంటే అన్నం తినేటోడు ఎవడైనా, అమ్మ కడుపులో పుట్టిన ఎవడైనా కానీ Konda Surekha వ్యాఖ్యలను ఎవడు సమర్థించడు. ఎందుకు సమర్థించడు అంటే ఆమె మాట్లాడినటువంటి మాటలు ఒక నిరాధారమైనటువంటి మాటలు, ఒక మహిళ అనేటువంటి ఇంగితం మార్చిపోయి ఏది పడితే అది మాట్లాడినటువంటి మాటలు. సో కాబట్టి ఇవన్నీ కూడా యావత్తు సినీ లోకం మొత్తము, పక్కనున్నటువంటి వేరే రాష్ట్ర సంబంధించినటువంటి సినీ ప్రముఖులు కూడా దాని మీద స్పందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి టాలీవుడ్ మొత్తము ముక్త కంఠంతో వ్యతిరేకించింది, ఆమె మీద చర్యలు తీసుకోవాలి, ఇది ఏమాత్రం సరైనది కాదు. సినిమా వాళ్ళంటే ఇంత చులకనగా ఉంటారా? సినిమా వాళ్ళని ఇంత చులకన చేసి మాట్లాడతారా? సినిమా ఇండస్ట్రీలో, గ్లామర్ ఇండస్ట్రీలో ఎవరైనా మహిళ పనిచేస్తే ఎవరైనా మహిళకు ఏదైనా అంటగట్టేస్తారా? ఇదేం దుర్మార్గం అని చెప్పేసి యావత్తు చిరంజీవి కావచ్చు, లేకపోతే నాగార్జున మన వెంకటేష్ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, ఇట్లా మిగతా అన్ని అగ్ర హీరోలు కూడా దాని మీద రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇక మిగతా వర్గాల నుంచి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉంది. జర్నలిస్ట్ వర్గాల నుంచి కూడా Konda Surekha మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉంది. నిన్నటి మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సపోర్ట్ చేసినటువంటి జర్నలిస్టులు కూడా ఇవాళ Konda Surekha వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఏదో తీన్మార్ మల్లన్న, రఘు, ఇంకో ఇద్దరు ముగ్గురు ఛానళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఫక్తు కాంగ్రెస్ పార్టీ కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా మాట్లాడలేరు కాబట్టి ఎలా ఇంకో తీన్మార్ మల్లన్న అయితే ఏకంగా ఇంకా బీసీ ముసుకేసుకొని బీసీ ఎజెండాని అందులో తీసుకొస్తా ఉన్నారు. ఒక బీసీ మంత్రి మీద ఇట్లాంటి కుట్ర చేస్తారా? మాట్లాడమని చెప్పిరా? బీసీ మంత్రి అయితే ఇట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడొచ్చునా? ఇలా లూజ్ టంగ్ చేసేసి ఇంక దీనికి మనం కులాలను అడ్డం పెట్టుకొని ఈమె బీసీ కాబట్టి ఇట్లా మాట్లాడితే క్షమించవచ్చు, ఈమె దళిత కాబట్టి ఇట్లా మాట్లాడితే క్షమించవచ్చు, ఇట్లా వదిలేయొచ్చు అనేటువంటి దానికి వస్తే ఈ సాంప్రదాయం, ఈ సంస్కృతి ఎక్కడి దాకా దారితీస్తుంది? రేపటి నాడు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, లేకపోతే ఎస్టీలు కానీ, ఇంకొకరు కానీ కులము ఉంది కదా అని చెప్పేసి మనం ఏది పడితే అది మాట్లాడుతుంటే బాగుండదు కదా రాజకీయాల్లో. అర్థం చేసుకోవాలి. నిజంగా నికార్సైనటువంటి బీసీ ఉద్యమాన్ని, చాలా నిప్పు లాంటి బీసీ ఉద్యమాన్ని తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు అందులోకి చొర్రి కల్పిట్ చేస్తూ ఉన్నారు. 100% బీసీ నాయకులారా, బీసీ ప్రేమికులారా, మీరు గుర్తుపెట్టుకోండి, తీన్మార్ మల్లన్న అనేటువంటి పర్సన్, ఆ క్యాండిడేట్ స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే ఏ ఎజెండానైనా నెత్తిన పెట్టుకుంటాడు. వాడు అంగిలాల సిద్ధాంతమైనా కానీ, ఆ బహుజన సిద్ధాంతమైనా కానీ, దళిత వర్గాలను మోసం చేసినటువంటి సిద్ధాంతమైనా కానీ అన్నీ కూడా ఇవన్నీ కూడా ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చినాడు. ఇప్పుడు ఇంకా వాని కళ్ళ ముందర కనపడేది బీసీ అనేటువంటి దాన్ని. కేవలం బీసీ సిద్ధాంతం దేనికంటే ఆయనను ఎమ్మెల్యేనో మంత్రినో ఇంకేదో చేయడానికి, ఆ వర్గాలని ఆయన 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 సామాజిక వర్గాన్ని అది చేసుకోవడానికి మాత్రమే కనపడుతున్నట్టుగా కనపడుతుంది. ఆయన స్వార్థ ప్రయోజనం ఇందులో క్లియర్ కట్గా కనపడుతుంది. తీన్మార్ మల్లన్న ఎప్పటికీ బీసీ నాయకుడు కాడు, బీసీ నాయకుడు కానే కాడు. కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేయమను, కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసేసి ఈ ఉన్న ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేయమను, అట్లా కూడా వాని స్వార్థమే ఉంటుంది అందులో కూడా. సో కాబట్టి ఇలాంటి మాటలు ఎవరు కూడా నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఈ తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తి బీసీల ఉద్యమాన్ని అంటే వాడికి బాగా క్లారిటీ ఉంటుంది, భవిష్యత్తును అంచనా వేయగలుగుతాడు. ఇప్పుడు నెక్స్ట్ ఏం నడుస్తుంది, దళితవాదం నడుస్తుందా, బహుజనవాదం నడుస్తుందా, బీసీ వాదం నడుస్తుందా? ఇంకా ఇప్పుడు దళితవాదం బహుజనవాదము ఈ లాస్ట్ టర్మ్లో దాన్ని మొత్తం నీరు కాల్చేసారు. ఈ మల్లన్న లాంటి బ్యాచ్ మొత్తం కలిసిపోయి దాన్ని నీరు కాల్చేసారు. ఇంకా ఇప్పుడు బహుజనవాదం అనేవాడన్నా పోయినా కానీ నమ్మేటట్టు లేదు పరిస్థితి. సో మొత్తానికి దాన్ని గంగలు కలిపేసారు. ఇక ఇప్పుడు మిగిలింది కేవలం బీసీ వాదమే, బీసీ వాదమే మిగిలింది. ఆ బీసీ వాదాన్ని కూడా ఇలా స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే వాడతాడు, అంతకు మించి ఇంకొకటి లేనే లేదు. బీసీ వాదము ఇవాళ మా బీసీలు మా లెక్కలు అని చెప్పేసి రోజు ఒక కాన్స్టిట్యున్సీ లెక్కలు చెప్తా ఉన్నాడు మోతవారి. ఆ కాన్స్టిట్యున్సీ లెక్కలు ఇవాళ పుట్టినాయి ఆ లెక్కలు అవి మన పుట్టలేదు ఎందుకు? మనం ఎంతమంది బీసీలకు ఇచ్చిర్రు క్యాబినెట్లో? కాంగ్రెస్ కండువా వేసుకొని సిగ్గు లేకుండా ప్రచారం చేసినావు కదా, ఎంతమంది బీసీలకు ఇచ్చిర్రు కాంగ్రెస్ పార్టీ టికెట్లు? ఎంతమంది బీసీలు ఉన్నారు ఇలా క్యాబినెట్లో? ఎంతమంది బీసీలు ఉన్నారు చెప్పాలి కదా. అంటే మన దాకా నువ్వు పోటీ చేసి, మన దాకా నువ్వు అదే కండువా వేసుకొని ప్రచారం చేసి, ఇప్పటికీ అదే కండువాతోని ప్రచారం చేసి మన కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయకపోతే నువ్వు గెలిచేవాడివా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి సపోర్ట్ చేయకపోతే ఖమ్మంలో నీకు అవుట్ రేట్గా పడ్డాయి కదా మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు. ఒక నల్గొండలో వల్లే, నల్లగొండలో వరంగల్లో అంత పూర్తి స్థాయిలో వల్లే నీకు, ఖమ్మం మాత్రం వన్ సైడెడ్ పడ్డాయి మొత్తం. ఆ ఖమ్మమే గెలిపించింది నిన్ను. అవన్నీ మర్చిపోయి ఇవాళ వచ్చి నువ్వు బీసీ ముసుకేసుకొని వస్తే నువ్వు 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 ఎవరి కోసం మాట్లాడుతూ ఉన్నావు? నీ వెనక ఉన్నది ఎవరు? ఏంటి నీ వెనకాల ఉన్నది రేవంత్ రెడ్డి అనేది, నీ వెనకాల ఉన్నది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అని తెలియదా జనాలకి? ఎంత పిచ్చోళ్ళు అనుకుంటుర్రా? ఇవాళ వచ్చి నువ్వు జై బీసీ అనగానే నమ్మడానికి అంత అమాయకులు ఉన్నారా? సో దీని గురించి కూడా మాట్లాడదాం, వీటన్నింటి గురించి కూడా కూలంకషంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే అందరూ వ్యతిరేకిస్తున్న సమయంలో కొంతమంది కాంగ్రెస్ హ్యాండిల్స్ కూడా దీని మీద అదైతా ఉన్నాయి. ఆ కాంగ్రెస్ హ్యాండిల్స్ ఏంటివి అదేంది కూడా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఒక ఆయన ఏకంగా మీదేమైనా ప్రతివత కుటుంబమా అనేటువంటి ట్వీట్ కూడా వేసిండు ఆయన. మరి ప్రతివత కుటుంబాలు అంటే ఎట్లుంటాయో తెలియదు మనకి. ఆయన ఆ విధంగా కామెంట్ చేసిండు.